హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటన్నది ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసి ఉంటారు. చూడండి, LED బల్బులు మన ఇంట్లో రెగ్యులర్గా వాడే LED బల్బు ఆగిపోతూ ఉంటుంది కదా, అది ఎలా బాగు చేసుకోవాలి, అదే ఆరిపోయిందని మళ్ళీ ఎలా వెలిగించాలి అన్నది ఇవాళ వీడియో. వీడియోని అందరూ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ ఒక హోల్డర్ తీసుకున్నాను. హోల్డర్కి వైర్ తగిలించి ప్లగ్ తగిలించుకున్నాను బల్బుని టెస్ట్ చేయడానికి. చూడండి, టెస్ట్ చేస్తున్నాను. ఇది నా దగ్గర పనిచేసే బల్బు. ఇప్పుడు మనం చేయబోయేది ఈ బల్బు. ఇది పనిచేయడం లేదు, వెళ్ళడం లేదు. మీకు చూపించడం కోసం రెండు బల్బులు తీసుకున్నాను నేను. చూడండి, ఇప్పుడు దీన్ని రిపేర్ చేద్దాం మనం. హోల్డర్ అయితే పక్కకు గెంటేస్తాం. మీకు ఈ లైట్ క్యాప్ని అయితే రిమూవ్ చేసుకోండి. నేను యాక్సెస్ బ్లేడ్తో లాగుతున్నాను, చాక్తో కూడా తీయచ్చు. క్యాప్ రిమూవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ హోల్డర్ తగిలించుకోండి. ఇది హోల్డర్ తగిలించి పవర్ ఇవ్వండి. పవర్ వచ్చిన తర్వాత ఒక వైర్ తీసుకోండి. ఆ పక్క ఈ పక్క స్లీవ్ తీసి ఆ వైర్ తోటి ఇలా చెక్ చేయండి. మీరు లైట్లు ఉన్నాయి కదా, లైట్కి ఆ పక్క ఈ పక్క స్ట్రిప్స్ ఉంటాయి, అటుగా అంటిస్తే వెలుగుతుంది. మీకు ఏ బల్బ్ పోయిందన్నదే తెలియదు కాబట్టి అన్ని బల్బులు చెక్ చేసుకోండి. ఈ లైట్కి వచ్చి ఈ బల్బ్ పోయింది, చూడండి వెలుగుతుంది పెట్టగానే. సో ఈ బల్బుని ఇప్పుడు రిపేర్ చేద్దాం. ఏ బల్బ్ అన్నది తెలుసుకోవడం కోసం నేను మార్కర్ తోటి మార్క్ పెట్టాను. ఈ బల్బుని అయితే మనం రిమూవ్ చేసేయాలి. చూడండి, నేను యాక్సెస్ బ్లేడ్ వాడుతున్నాను. చాకుతో కూడా వస్తుంది, చాకుతో బాగా వస్తుంది. రిమూవ్ చేసేసి కొంచెం క్లీన్ చేయండి. అక్కడ చూసినట్లయితే మీరు గమనించండి, 2 పిన్ టైప్లో ఉంటుంది, పిన్స్ టైప్లో. ఇక్కడ షోల్డరింగ్ చేసేటప్పుడు హోల్డర్కి పవర్ తీసేసి హోల్డర్ తగిలించుకోండి లైట్ని. ఇక చూడండి, షోల్డరింగ్ చేస్తున్నాను నేను. షోల్డరింగ్ చేసేస్తే అయిపోయినట్లే మన LED బల్బ్ రిపేర్. చూడండి వెలుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, బల్బ్ అయితే ఎలా వెలుగుతుందో. ఇలాగా మీ ఇంట్లో ఉన్న LED బల్బుని ఆరిపోయినా దాని లైఫ్ని ఇలా పెంచుకోవచ్చు. చూడండి, ఇందా పనిచేసిన బల్బుని పెడుతున్నాను. ఇప్పుడు మనం రిపేర్ చేసిన బల్బు ఇలా చాలా సింపుల్గా LED బల్బుని రిపేర్ చేసుకోవచ్చు. షోల్డరింగ్ రాడ్ ఉంటే ఇలాగా, మా దగ్గర సోల్డరింగ్ రాడ్ కూడా లేదో అంటారా?
అయినా పర్వాలేదు, ఇది చూడండి.
వీళ్ళు మంత్రం వేసినంత ఈజీగా మన లైట్ని వెలిగించవచ్చు. చూడండి.
ఓకే, సోల్డరింగ్ రాడ్ లేకపోయినా లైట్ వెలిగించే మార్గం చెప్తా. ఈ వీడియోకు లైక్ వేసుకోండి.
ముందుగా చిన్న టేప్ ముక్క అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత వైర్ది కొంచెం లీడ్ తీసుకోండి. చిన్న తీగ ముక్క తీసుకుని ఆ టేప్ సెంటర్లో అంటించుకోండి. అంటించుకున్న తర్వాత కింద మనం ఇందాక లైట్ రిమూవ్ చేసిన దగ్గర 2 పిన్స్ ఉన్నాయని చెప్పానుగా, ఆ వైర్ తీగ ముక్క అనేది ఆ 2 పిన్స్ అంటుకునేలాగా ఆ టేప్ని అంటించండి. చూడండి, నేను ఎలా అంటిస్తున్నాను గమనించండి. అక్కడ ఆ తీగ అయితే ఆ 2 పిన్స్ అంటుకునేలా పెడుతున్నాను నేను టేప్ని. కొంచెం స్ట్రాంగ్గా నొక్కండి, స్ట్రాంగ్గా అంటుకుంటుంది. అప్పుడు ఇంకా అయిపోయినట్లే. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మన ఈ LED బల్బ్ అనేది వెలిగించుకోవచ్చు. ఓకే, ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.